Maurimuchatlu. Hello friends, welcome to Maurimuchatlu. మా ఊరి మీ ఊరి అన్ని ఊర్లు ముచ్చట్లు అయితే మనం ఇప్పుడు చెప్పేసుకుందాం. మనం ప్రజెంట్ చూస్తున్నారు కదండి, మన విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే కరకట్ట రోడ్లోకి అయితే వచ్చామన్నమాట. అటువైపు అయితే మనల్ని ఎలో చేయలేదండి. అలాగే చూసుకుంటే మనకి అక్కడ డీవాటరింగ్ వర్క్స్ జరుగుతున్నాయి కదండి, అవి మొత్తం వాటర్ అయితే ఇక్కడికే అండి షిఫ్ట్ చేస్తుంది. కొండవీటి వాగు ఎగువ కెనాల్ అనమాట. దీనిలోంచి మనకి కృష్ణా నదిలోకి అయితే మళ్ళిస్తున్నారు అనమాట. అది చూపిమన్నారు కదండి, డీవాటరింగ్ వర్క్స్ జరిగే వాటర్ ఎక్కడ మళ్ళిస్తున్నారు ఏంటని. అదే అండి కొండవీ కొండవీటి వాగు మనకి రైట్ సైడ్ లో అయితే ఉండిద్ది, చూస్తున్నారు కదా, ఇదే అండి. అలాగే చూసుకుంటే మనం కరకట్ట రోడ్డు మీదకి ఎందుకు వెళ్ళలేదంటే అటువైపు నారా లోకేష్ గారు ఎవరో వస్తున్నారండి, అందుకని అయితే మనల్ని అటువైపు ఎలో చేయలేదు. ఈ రోడ్లో నుంచి కూడా మనం కరకట్టకి అయితే రీచ్ అవ్వచ్చండి. అలాగే చూసుకుంటే ఇది కూడా నేను వచ్చిందైతే ఈ మధ్య కాలంలో ఇది పీడబ్ల్యూడి వర్క్ షాప్ రోడ్ అంటారండి. ఇలాగే మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే తాడేపల్లిలో కూడా వెళ్ళిపోవచ్చు అనమాట, ఇదే కట్టెంబడి వెళ్ళిపోతే. అలాగే మనం లెఫ్ట్ తీసుకుంటే ఉండవల్లి, మనం రైట్ సైడ్ తిరిగినా కానీ ఉండవల్లి ఎర్రబాలెం రోడ్ అయితే మనం తీసుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే మనం అమరావతి కొత్త రోడ్స్ ఏమొచ్చినాయి, అలాగే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ అప్డేట్స్ ఏంటి అని తెలుసుకుందామని అయితే మనం ప్రజెంట్ వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం అయితే అమరావతి వెళ్ళే రూట్ అనమాట. అలాగే ఈ రూట్ చూసుకుంటే ఇది ప్రజా దర్బార్ అండి, మన నారా లోకేష్ గారి ప్రజా దర్బార్ ఉండిద్ది కదండి, ఆ రోడ్డు అనమాట. అక్కడ నుంచి మనం అయితే కటింగ్ తీసుకొని ఈ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూస్తున్నారు కదా, ఈ రోడ్డు కూడా బాగానే ఉందండి, పర్లేదు. ఇది మొత్తం మన నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ జరిగే ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదా, పోలీసులు హడావుడి, అందుకే అండి కొంచెం హడావుడి అయితే ఉండిద్ది ఇక్కడ. అలాగే చూసుకుంటే మనకి రైట్ సైడ్ ఉండిద్ది అనమాట ప్రజా దర్బారు. ఈ రూట్ లోంచి మనం డైరెక్ట్ గా కరకట్ట మీదకి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇదిగోండి మనకి రైట్ సైడ్ చూసుకుంటే నారా లోకేష్ గారి ప్రజా దర్బార్ వేదిక అయితే కనిపిస్తుంది, చూశారు కదా, అదిగోండి అదే అన్నమాట నారా లోకేష్ ప్రజా దర్బార్ వేదిక. అలాగే మనం రైట్ సైడ్ కూడా ఆయన గెస్ట్ హౌస్ ఉండిద్దండి, అటువైపు అయితే వెళ్ళొచ్చు. కాకపోతే మనకి ఎవరో వస్తున్నారని అయితే ఆ రోడ్డు మొత్తం అయితే బ్లాక్ చేసేసారనమాట. ఈ మొత్తం రోడ్స్ ఎలా ఉంటాయంటండి, కన్ఫ్యూజ్ అయిపోతాం మనం, ఏ రోడ్లోంచి వెళ్తే ఎక్కడికి వెళ్తామా. ఒక మనిషి నరాలు ఎట్లా ఉంటాయి ఆ రోడ్స్ కూడా అట్లాగైతే ఉంటాయన్నమాట. కాకపోతే మనకి రోడ్స్ మొత్తం క్లియర్గా రెడీ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా క్లియర్గా ఉంటాయి. చూసారు కదా, మనం ఆ రూట్లో నుంచి అయితే డైరెక్ట్గా కరకట్ట రోడ్లోకి వచ్చేసాం అనమాట. కరకట్ట రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తేనేమో seedxcsiss రోడ్డుకి వెళ్ళొచ్చండి. ఇలాగే పక్కన చూసుకున్నారు కదా, మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ముందు నుంచి మనమైతే seedxcsiss, ఇది పాత రోడ్డే అండి, ఎప్పటి నుంచో ఉన్న రూటే. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చిన seedxcsiss ని కలుపుకుంటూ వచ్చిన రూటే కొత్త రూట్ అనమాట అది. ఇదిగోండి చూసారు కదా, మనం స్ట్రైట్ గా ఎల్ వెళ్తే మనకి రైట్ సైడ్ తిరిగితే మొత్తం seedxcsiss road అండి. లెఫ్ట్ సైడ్ నుంచే మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచే seedxcsiss road start అయ్యిందండి లెఫ్ట్ వైపు. అటువైపు మనం పోయినసారి కూడా వచ్చాం, అందుకని ఈ రూటు పాతదే అనమాట. ఇది ఒకసారి చూద్దామని అయితే వచ్చాం. ఇది చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి వెంకటాయపాలెం లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. అలాగే seedxcsiss road చూస్తే చాలా అంటే చాలా అందంగా ఉందండి. చూస్తున్నారు కదా, ఈ గడ్డి చెట్లు అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆ లైట్స్ కానీ నైట్ పూట వస్తే మాత్రం అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉండిద్దండి. రోడ్డు కూడా చాలా అంటే చాలా క్వాలిటీగా చాలా బాగుందండి రోడ్డు అయితే. అలాగే చూసారు కదా, మనకి పోయినసారి లైట్స్ అయితే కొంచెం దూరం ఆగిపోయినాయి అనమాట. అలాగే కొత్త లైట్స్ కూడా తీసుకొచ్చారండి వేయటాకైతే. చూస్తున్నారు కదా, ఆ పక్కన మొత్తం అది వాకింగ్ కానీ అలా వాకింగ్ చేయడానికి ఉంటారు కదండి అధికారులు, వాళ్ళు వాళ్ళ కోసం వాకింగ్ ప్లాట్ అన్నమాట. అలాగే ఇది చూసుకుంటే మనకి seedxcsiss road లోంచి ఇది కొత్తగా వచ్చిన రోడ్ అండి. ఇది చూస్తున్నారు కదా, seedxcsiss road నుండి డైరెక్ట్ గా మనకి మందడం మందడంలోకి అయితే ఎంటర్ అవుతాం అనమాట. ఈ రోడ్డు అయితే కొత్తగా వేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అనమాట. seedxcsiss రోడ్డుకి మన పక్కనే వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ వెస్ట్ బైపాస్ ఉండిద్ది అనమాట, విజయవాడ వెస్ట్ బైపాస్. అలాగే చూస్తున్నారు కదండి, ఈ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట, రోడ్ వర్క్స్. ఎక్కడ చూసినా కానీ అమరావతిలో రోడ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయండి. చాలా అంటే చాలా మంచి రోడ్స్ అయితే వేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు గతుకులతో ఉంది, మళ్ళా వన్ వీక్ తర్వాత వెళ్తే మంచి సూపర్ రోడ్స్ అయితే పడిపోయి ఉంటున్నాయి అనమాట. మీరే అబ్జర్వ్ చేయొచ్చు. నా ఛానల్లోనే నేను చాలా అప్డేట్ అయిన ఏరియాస్ చాలా వాటికైతే చూపించాను. అలాగే చూస్తున్నారు కదండి, ఈ రోడ్లో నుంచి మనం వెళ్తే మనకి మెయిన్గా వచ్చేది అమరావతి అగ్రికల్చర్ కారిడార్ వచ్చిందండి. ఆ ముందు చూస్తున్నారు కదండి, ఈ కూడా వర్క్స్ అయితే ఇక్కడ వరకు అయితే రోడ్డు వేసారనమాట. మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అమరావతి అదే అండి, అమరావతి అగ్రికల్చర్ కారిడార్ అయితే ఉందండి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి. అలాగే చూసారు కదండి, అది కూడా పచ్చదనంతో చాలా అంటే చాలా బాగుందండి. అది మనకి దాని పక్కనే హైవే కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళా రోడ్డు అయితే కొంచెం వేయలేదండి. ఇది డైరెక్ట్ మనం మందడం మధ్య మందడం రూట్లోకి అయితే ఎంటర్ అవుతాం అనమాట. మనం రైట్ సైడ్ వెళ్తే మందడం అండి, అలాగే మనం లెఫ్ట్ సైడ్ వెంకటాయపాలెం రూట్లోకే వచ్చాం అనమాట. ఎందుకు అంటే మనం మళ్ళా ఇటు నుంచి వెళ్ళి చూద్దాం ఒకసారి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి ఆ రోడ్డు చూపించడం కోసమే, మీకోసం ఆ రోడ్డు చూపించడం కోసమే నేను ఆ రూట్లోకి అయితే ఎంటర్ అయ్యానండి. మీకు ఎంత దూరం రోడ్డు వేస్తున్నారు, ఎంత నీట్గా వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు ఏంటి చూపిద్దామని అయితే ఆ రోడ్లోకి ఎంటర్ అయ్యా. అక్కడ నుంచి మళ్ళా మనం seedxcsiss రోడ్డుకి అయితే వచ్చేయచ్చండి. హైవే పక్కన రూట్ ఉండిద్ది, సర్వీస్ రోడ్డు. దానిలో నుంచి అయితే మనం seedxcsiss రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇది మొత్తం చూస్తున్నారు కదండి, ఇది అంతా వాకింగ్ లేఅవుట్ అనమాట. ఇది మొత్తం వాకింగ్ అండి. చూస్తున్నారు కదా, ఎదురు పిల్లలు గేమ్స్ కూడా ఆడుకుంటున్నారు ఇక్కడ వాళ్ళ పిల్లలు అనమాట. అలాగే చూసుకుంటే ఇదిగోండి seedxcsiss రోడ్లోకి అయితే వచ్చేసాం. మొత్తం చూస్తున్నారు కదండి, seedxcsiss రోడ్లో ఇదే మన ఏపీసీఆర్డిఏ బిల్డింగు చాలా వడ్డీకైతే రెడీ అయిపోయిందండి. మొత్తం ఏడంతస్తులో అద్దాల మేడలాగా అయితే మనకి ఫ్యూచర్ లో కనిపించిద్ది అనమాట. చాలా అంటే చాలా యూనిక్ గా ఉందండి మోడల్ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో మోడల్. లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ కావాలండి. ఇంకా ముందు పర్మిషన్ కూడా తీసుకొని మీకు లోపల ప్రతి ఒక్కటి లోపల దాకా వెళ్ళి అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదండి, రెండు వందల యాభై ఐదు ఎకరాల్లో అయితే దీన్ని నిర్మిస్తున్నారంట. మన పాత ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ వచ్చేసి మనకి విజయవాడలో లెనిన్ సెంటర్ లో అయితే ఉందండి. దాన్ని అయితే ఇక్కడికి ఒక మరొక ఐదు నెలల్లో అయితే మనకి ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోద్ది అని అయితే చెప్తున్నారు. అలాగే అక్కడ ఉన్న ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్, పాత ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా ఇక్కడికైతే షిఫ్ట్ చేస్తారంట. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుందండి మోడల్. గత ప్రభుత్వంలో అయితే దీని మోడల్ని అయితే చేంజ్ చేసే ఉద్దేశంలో అయితే ఉన్నారు. దాన్ని మళ్ళా రీమోల్డింగ్, అదే మళ్ళా దీన్ని చేంజింగ్స్ అయితే చేసి పాత మోడల్ కిందకే మన ప్రజలు ఏదైతే మోడల్ చేయమని పోల్లో అడిగారో అదే విధంగా అదే మోడల్ని అయితే ఎగ్జాక్ట్గా చూశారు కదండి, ఎగ్జాక్ట్గా అదే మోడల్ని అయితే డిజైన్ చేస్తున్నారు అనమాట. ఆ మోడల్ కూడా అంటే చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అద్దాల మేడతో అదిరిపోయేలాగైతే ఫ్యూచర్లో మనకి కనిపిస్తుంది. చూసారు కదండి, ఇదండి మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ పనులు అప్డేట్ అయితే. అలాగే ఈ చూసుకుంటే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి. ఇప్పుడే మీరు చూస్తున్నారు కదండి, ఈ పక్కన మనకి స్ట్రక్చర్ కూడా రెడీ చేస్తున్నారు అనమాట ఈ బిల్డింగ్ వర్క్స్ స్టార్ట్ చేయడానికైతే. చూసారు కదండి, మన ఎమ్మెల్సీ బిల్డింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. మనకి తొందరలో అయితే ఇవి కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇదండి మన అమరావతి ముచ్చట్లయితే. అలాగే మన ఈ అమరావతి వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో అమరావతి గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేయండి. Thanks for watching.